హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కార్తీసాని. నేను ఇంత బాగా ఎందుకు రెడీ అయ్యానో తెలుసా? నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? ఈరోజు నేను షాపింగ్ మాల్కి వెళ్తున్నా. ఏ షాపింగ్ మాల్కో తెలుసా? ఈరోజు మేము మ్యాక్స్కి వెళ్తున్నాం. మ్యాక్స్లో మంచి మంచి ఆఫర్స్ పెట్టాడు, అందుకని ఈరోజు వెళ్తున్నాం. వెళ్ళి చాలా కొనుక్కొచ్చాను, మీకు చూపించాను. రండి, నాతో పాటు మీరు చూడండి. రండి పిల్లలు. అమ్మయ్య, ఫైనల్లీ మ్యాక్స్ వచ్చేసాం. రండి లోపలికి. బయట నా వేడిగా ఉంది కదా, రండి లోపలికి త్వరగా వెళ్ళిపోదాం. ఈ స్లీపర్స్ చూడండి ఎంత తక్కువ కాస్ట్ ఉన్నాయో స్లీపర్స్. ఈ షూస్ 50% ఆఫ్. నాకు నచ్చితే వచ్చి తీసుకోండి. హ్యాండ్ బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. Mummy, mummy, mummy.
ఇది కిడ్స్ వేర్. చూడండి, జస్ట్ 99 రూపీస్కి. ఈ క్యాప్ నాకు నచ్చింది. బాగుందా? All 49 rupees. Best. 49 rupees. కూడా 49 రూపీస్. అన్ని 49 రూపీస్కే వస్తున్నాయి. ఈ నెయిల్ పాలిష్ కూడా 49 రూపీసే. ఈ లిప్ బామ్ కూడా 49. ఏ లిప్ బామ్ తీసుకుందాం? గ్లాసెస్ కాబట్టి 99 రూపీస్. నచ్చింది.
మబ్బులోన వాన విల్లులా, మట్టిలోన నీటి జల్లులా, గుండెలోన ప్రేమ ముల్లులా దాగినావుగా.
షాపింగ్ మాల్ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందమైన ఆశ తీరక కాల్చుతుంది కొంటె.
అమ్మయ్య, వీడియో మొత్తం చూసేసాడా? నేను ఏమేమి కొనుక్కున్నానో మీకు చూపించాలా? ఈ కాజల్ 2 తీసుకున్నాను. ఇది మా మమ్మీకి నాకు. దీని కాస్ట్ 116 రూపీస్. ఇది మాకు 50 రూపీస్కి వచ్చింది. ఆఫర్లో ఉన్నాయి అన్నాను కదా, 50 రూపీస్కి వస్తాయి ఆఫర్లో ఉంటే. ఇది 300 రూపీస్. మా మమ్మీ కొనుక్కోండి. ఆఫర్లో ఉన్నాయి కదా, 100 రూపీస్కి వచ్చినాయి. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? నెక్స్ట్ వచ్చేసి ఏముందో తెలుసా? Nail polish. Nail polish 200 rupees, 49కి వస్తాయి. ఆఫీస్లో ఉన్నాయి, చెప్పాలి కదా. నెక్స్ట్ వచ్చేసి ఏదో తెలుసా? Lip balm. ఈ లిప్ బామ్ 49 రూపీస్కి వచ్చినాయి. ఫ్రెండ్కి గిఫ్ట్ ఇద్దామని ఒక ఫ్రాక్ తీసుకున్నాను. ఇదే ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగుంటే MAXకి వెళ్ళి మీరు కూడా తీసుకోండి. మీ ఫ్రెండ్కి గిఫ్ట్ కూడా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఇస్కియార్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇస్కియార్. బాయ్.